హలో ఆల్, ఈరోజు simple and quick easy dal recipe మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇక్కడ నేను చూపిస్తుంది Methidal అంటే మెంతికూర పప్పు అండి. చాలా క్విక్గా అయిపోతుంది. దీనికోసం నేను కుక్కర్ని తీసుకొని అందులో 1 కప్ తూర్ Dal అంటే కందిపప్పుని బాగా వాష్ చేసి యాడ్ చేశాను. అండ్ 1 కప్కి 2 కప్స్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. అండ్ దీంతో పాటు మెంతికూర ఓన్లీ లీవ్స్ మాత్రమే ఒలిచి వాష్ చేసి పెట్టాను. సో మెంతికూర కూడా యాడ్ చేస్తున్నాను. అండ్ దీనిలో 2 టమాటోస్, 4-5 చిల్లీస్ యాడ్ చేశాను, గ్రీన్ చిల్లీస్. అండ్ ఒక పెద్ద ఆనియన్ని కొంచెం టామరిన్ అంటే చింతపండు యాడ్ చేసుకున్నాను. చిల్లీస్ యాడ్ చేసాం కాబట్టి చిల్లీ పౌడర్ మనం తక్కువ వేసుకుంటాము. నేను 2 టేబుల్ స్పూన్ వేసుకున్నాను, మాది ఎక్కువ స్పైసీ ఉండదు. అండ్ టర్మరిక్ యాడ్ చేశాను. ఇక్కడ 2 డ్రాప్స్ ఆఫ్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే అది విజిల్ వచ్చినప్పుడు పైకి ఇలా పొంగకుండా ఉంటుంది కాబట్టి ఆయిల్ యాడ్ చేసుకున్నాను. సో ఇప్పుడైతే నేను కుక్కర్ లిడ్ పెట్టేస్తున్నాను. ఇప్పుడు నేనైతే గ్యాస్ స్టవ్ ఆన్ చేసేసి కుక్కర్ని పెట్టేస్తున్నాను. ఎగ్జాక్ట్గా నాకు 3 విజిల్స్ వస్తాయి. ఇక్కడ Dal అనేది బాగా కుక్ అయిపోయిందండి. మీరు తీసుకున్న వెరైటీని బట్టి 4 are 5 whistles కూడా ప్రిఫర్ చేయొచ్చు. నేనైతే ఓన్లీ 3 విజిల్స్ ప్రిఫర్ చేశాను. సో ఇప్పుడైతే ఆ కుక్కర్ సైడ్ పెట్టేసి దానికి తాలింపు కోసం అంటే పోపు వేయడానికి స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టి అందులో ఆయిల్, మినపప్పు, పచ్చిపప్పు అండ్ మస్టర్డ్ సీడ్స్, ఆవాలు, జీలకర్ర వేసాను. ఇవి కొంచెం రోస్ట్ అవ్వనివ్వాలి. ఇవి రోస్ట్ అయిన తర్వాత లాస్ట్లో గార్లిక్ని నేను కొంచెం కచ్చపచ్చగా ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టాను అనమాట. So garlic and dry chillies and curry leaves. Curry leaves లాస్ట్లో యాడ్ చేసుకోండి, అవి వేయగానే ఇట్లా స్ప్లాషెస్ వస్తాయి కాబట్టి. సో ఇవన్నీ కొంచెం రోస్ట్ అయిన తర్వాత ఇప్పుడు కర్రీ లీవ్స్ వేసాను. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ విజిల్ ఓపెన్ చేసేస్తానండి. స్టీమ్ అంతా పోయింది కదా. సో ఇప్పుడు చూసారా, Dal అనేది ఎక్కువ వాటర్ లేకుండా కరెక్ట్గా ఉంది. ఇప్పుడు నేను సాల్ట్ యాడ్ చేసి దాన్ని బాగా మ్యాష్ చేశాను. సాల్ట్ అనేది మీ టేస్ట్కి తగ్గట్లు చెక్ చేసుకొని మళ్ళీ కావాలంటే యాడ్ చేసుకోండి. సో ఇప్పుడు రెడీ అయిన ఈ మెంతికూర పప్పులో పోపు వేసేస్తున్నానండి. ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, సో పోపు వేసేసాను. ఇప్పుడైతే వేడి వేడిగా మనకి మెంతికూర పప్పు రెడీ అయిపోయింది. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.